హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే లేటెస్ట్గా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఎంతమంది దీనికి అర్హత కలిగి ఉన్నారు వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే అమలైతే అవుతున్నాయండి. దాంట్లో భాగంగానే మనకైతే ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్ అనుకోవచ్చు. గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ కొత్తగా వచ్చిన మనకి పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా వచ్చేసి 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. జస్ట్ మనకి మధ్యాహ్నం పూట అయితే అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమందికి ఏ రోజున డబ్బులు పడబోతున్నాయి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా, హామీ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు దాకా చాలా తక్కువ హామీలు అయితే అమలు అయితే చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మధ్యాహ్నం వచ్చేసి అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు విడుదలైతే చేస్తున్నారట. దాని తర్వాత వచ్చేసి వికలాంగులకి 6016 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ మనకి రైతులకి ఎలాగ చేశారో, రైతు మనకి భరోసా ఏదైతే డబ్బులు తగ్గించారో అలాగే ఈసారి కూడా దీంట్లో తగ్గిస్తారేమో అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. సో దీని గురించి మనకైతే అఫీషియల్గా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచే ఆసరా చేయూత పథకం మొదలుపెట్టి అందరికైతే డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచే ఆసరా పెన్షన్దారులకైతే 4000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నాయి. మొత్తానికి వచ్చేసి ఈ అప్డేట్ అయితే ఇలా ఉంటే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఫిబ్రవరి నెల నుంచి కూడా మీరైతే డబ్బులు అయితే పొందవచ్చు కాబట్టి. సో మనకి ఈ రోజున 7వ తారీఖు అని మీకు గతంలో చాలా వీడియోలు అయితే చెప్పాను. సో ఈరోజు 7వ తారీఖు కాబట్టి మనమైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు ఫిబ్రవరి నెల నుంచి మీ అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుందండి. కంపల్సరీ అర్హత కలిగి ఉన్న వారు మాత్రమే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సంక్రాంతి ముందు రోజున వచ్చేసి మనకంటే ముందున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి మన ఆసరా పెన్షన్ డబ్బులు. ఆ డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?